నమస్కారం. ఈ వీడియోలో బ్రాడ్‌కాస్ట్ గురించి తెలుసుకుందాం. అసలు బ్రాడ్‌కాస్ట్ అంటే ఏమిటి? వాట్సాప్లో ఒకేసారి గరిష్టంగా రెండు వందల యాభై ఆరు మందికి మెసేజెస్ను పంపించడానికి ఉపయోగించే ఒక వేదికే ఈ బ్రాడ్‌కాస్ట్. మరి ఈ బ్రాడ్కాస్ట్కి వాట్సాప్ గ్రూప్కి మధ్య తేడా ఏమిటి? వాట్సాప్ గ్రూప్ అనేది సమాచారాన్ని, మీడియా ఫైళ్లను పంచుకోవడానికి మరియు చర్చించడానికి ఉపయోగించే ఒక వేదిక. గ్రూప్లో మనం ఏ విషయాలను అయినా సరే ఒకేసారి గ్రూప్లోని సభ్యులందరితో షేర్ చేసుకోవచ్చు. అలాగే గ్రూప్లోని ప్రతి ఒక్కరూ ఒకేసారి స్పందించవచ్చు. అయితే ఇక్కడ నాది ఒక ప్రశ్న, సమాధానం ఇవ్వడానికి ప్రయత్నించండి. మీ ఇంట్లో జరిగే ఒక ఫంక్షన్కి మీ స్నేహితులందరికీ వాట్సాప్ ద్వారా ఆహ్వానం పంపించాలనుకుంటున్నారు అనుకోండి. మీరు దానిని ఎలా పంపుతారు? మీలో కొంతమంది దానిని వ్యక్తిగత చాట్ ద్వారా పంపుతామని చెప్పవచ్చు. మరికొందరు దానిని వాట్సాప్ గ్రూప్ ద్వారా పంపుతామని చెప్పవచ్చు. కానీ ఇక్కడ సమస్య ఏమిటంటే మనకు చాలామంది స్నేహితులు ఉంటారు. కానీ మన వాట్సాప్ గ్రూప్లో కొంతమంది స్నేహితులు మాత్రమే యాడ్ అయ్యి ఉంటారు. ఏవో కొన్ని కారణాల వల్ల మిగిలిన స్నేహితులు ఆ గ్రూప్కు యాడ్ కాలేకపోయి ఉంటారు. కానీ మనం ఆహ్వానం మన స్నేహితులందరికీ పంపించాలని అనుకుంటున్నాము. మరి అందుకోసం ఏం చేయాలి? ఇటువంటి ఆహ్వానాలను లేదా ఏవైనా కొన్ని సమాచారాలను ఒకేసారి చాలామందికి తాత్కాలికంగా పంచుకోవడానికి మీరు ఈ బ్రాడ్కాస్ట్ను ఉపయోగించి తాత్కాలికంగా ఒక గ్రూప్ను తయారు చేయవచ్చు. మీరు మీ స్నేహితుల యొక్క వాట్సాప్ నెంబర్ల బ్రాడ్‌కాస్ట్ లిస్టును తయారు చేసి ఆ లిస్టులో ఉన్న వారికి ఆహ్వానాన్ని లేదా ఏదైనా సమాచారాన్ని షేర్ చేయవచ్చు. ఈ వీడియోలో వాట్సాప్లో బ్రాడ్‌కాస్ట్ లిస్టును తయారు చేసే విధానాన్ని నేర్చుకుందాం. బ్రాడ్‌కాస్ట్ లిస్టును తయారు చేయడానికి పైన ఇవ్వబడిన మూడు చుక్కలపై క్లిక్ చేయండి. తరువాత న్యూ బ్రాడ్‌కాస్ట్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీ కాంటాక్ట్ లిస్ట్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ పైన ఇవ్వబడిన ఒక సూచనను మనం అర్థం చేసుకోవాలి. అది ఏమిటంటే, మీ కాంటాక్ట్ లిస్టులో ఎవరెవరి పేర్లను అయితే మీరు సేవ్ చేసుకుని ఉన్నారో వారు కూడా మీ పేరును మీ నెంబర్తో వారి ఫోన్లో సేవ్ చేసుకుని ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు బ్రాడ్కాస్ట్లో పంపించే ఆహ్వానాలు లేదా ఏవైనా సమాచారాలు వారికి చేరుతాయి. అంటే మీ కాంటాక్ట్స్లో వారి పేరు నెంబర్తో సేవ్ అయ్యి ఉండాలి. అలాగే వారి కాంటాక్ట్స్లో మీ పేరు నెంబర్తో సేవ్ అయ్యి ఉండాలి. లేకపోతే ఆ సమాచారం వారికి చేరదు. ఇక బ్రాడ్‌కాస్ట్ లిస్టులో వ్యక్తులను యాడ్ చేయడానికి సంబంధిత కాంటాక్ట్స్ పేర్ల మీద క్లిక్ చేయండి. ఉదాహరణకు నేను కొన్ని పేర్లపై క్లిక్ చేసి ఆ కాంటాక్ట్స్ను ఎంచుకుంటున్నాను.
ఇప్పుడు వారు బ్రాడ్‌కాస్ట్ లిస్టుకు యాడ్ చేయబడతారు. ఇక్కడ కనిష్టంగా ఇద్దరు వ్యక్తులను, గరిష్టంగా రెండు వందల యాభై ఆరు మందిని యాడ్ చేయవచ్చు. వ్యక్తులను ఎంచుకున్న తరువాత క్రింద ఉన్న టిక్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇప్పుడు బ్రాడ్‌కాస్ట్ లిస్ట్ తయారయ్యింది. ఇది చూడడానికి మీకు మీ ఫోన్లో ఒక గ్రూప్ లాగానే కనిపిస్తుంది, కానీ వేరొకరి ఫోన్లో వారికి అది గ్రూప్ అని తెలియదు. ఇక్కడ వాట్సాప్ గ్రూప్కు మరియు బ్రాడ్‌కాస్ట్ గ్రూప్కు మధ్య కొన్ని తేడాలు ఉన్నాయి. వాట్సాప్ గ్రూప్లో అందరూ ఒకే చోట లేదా ఒకే గ్రూప్లో ఉన్నారని అందరికీ తెలుస్తుంది. కానీ బ్రాడ్‌కాస్ట్ గ్రూప్లో అందరూ ఒకే గ్రూప్లో ఉన్నారని మీ ఫోన్లో మీకు తెలిసినప్పటికీ వేరొకరికి మాత్రం మీరు పంపించే ఇన్విటేషన్స్ లేదా సమాచారం వారికి వ్యక్తిగతంగా షేర్ చేసినట్టు మాత్రమే కనిపిస్తుంది. వారికి బ్రాడ్‌కాస్ట్ లిస్టులో ఉన్న ఇతర వ్యక్తుల గురించి తెలియదు. కాబట్టి ఈ బ్రాడ్‌కాస్ట్ లిస్టులను వ్యాపారాల కోసం లేదా సమాచారాన్ని ఒకేసారి ఎక్కువ మందికి వ్యక్తిగతంగా పంపించడానికి ఉపయోగించవచ్చు. మీరు మీ వాట్సాప్ గ్రూప్కి పేరు ఇచ్చినట్లే మీ బ్రాడ్‌కాస్ట్ లిస్టుకి కూడా మీరు ఒక పేరుని ఇవ్వవచ్చు. మీరు పైన ఉన్న ఈ మూడు చుక్కలపై క్లిక్ చేస్తే మీకు బ్రాడ్‌కాస్ట్ లిస్ట్ ఇన్ఫో అనే ఎంపిక కనిపిస్తుంది. దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ అన్టైటిల్డ్ లిస్ట్ అని కనిపిస్తుంది. ఇప్పుడు మీరు మళ్ళీ మూడు చుక్కలపై క్లిక్ చేస్తే చేంజ్ బ్రాడ్‌కాస్ట్ లిస్ట్ నేమ్ అని ఉంటుంది. దానిపై క్లిక్ చేస్తే ఇక్కడ మీరు బ్రాడ్‌కాస్ట్ లిస్ట్కి ఒక పేరును ఇవ్వవచ్చు. ఉదాహరణకు నేను ఒక పేరును ఇస్తున్నాను. పేరు ఇచ్చిన తరువాత క్రింద కనిపిస్తున్న ఓకే మీద క్లిక్ చేయండి. ఇప్పుడు బ్రాడ్‌కాస్ట్ లిస్ట్ సిద్ధంగా ఉంది. ఇక్కడ మీరు మరికొంతమందిని కూడా యాడ్ చేయవచ్చు, లేదా ఎవరినైనా ఈ లిస్ట్ నుండి తొలగించాలనుకున్నా కూడా తొలగించవచ్చు. మరికొంతమందిని యాడ్ చేయడానికి ఇక్కడ కనిపిస్తున్న ఎడిట్ మీద క్లిక్ చేయండి. తరువాత మీరు యాడ్ చేయాలనుకుంటున్న వ్యక్తుల పేర్లను ఎంచుకోవచ్చు. అలాగే మీరు ఎవరినైనా బ్రాడ్‌కాస్ట్ లిస్ట్ నుండి తొలగించాలనుకుంటే వారి పేర్లపైన కనిపిస్తున్న ఇంటూ గుర్తుపై క్లిక్ చేస్తే వారిని లిస్ట్ నుండి తొలగించవచ్చు. తరువాత ఇక్కడ కనిపిస్తున్న టిక్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇక ఇప్పుడు మీ బ్రాడ్‌కాస్ట్ లిస్ట్ పూర్తిగా సిద్ధమయ్యింది.